హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరు బాగున్నారా? నేను ఇప్పుడు పల్లెటూరులో ఉన్నాను, చిరువేళ్లలో. రమణక్క బంధన్ పచ్చడి ఎలా తయారు చేయాలనేది చూపిస్తుంది ఇప్పుడు మనకి. బంధన్ పచ్చడి రాగి సంగట్లకి భలే కాంబినేషను, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. బంధన్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపి ఇప్పుడు చూద్దాం. బంధన్ పచ్చడికి వంకాయలు ఒక సిక్స్ వేసాను, ఒక బీరకాయ చిన్నది, ఒక నాలుగు టమాటాలు, ఒక ఏడు బెండకాయలు, పచ్చిమిర్చి. ఇవన్నీ కూడా బంధన్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఎలా చేయాలి పచ్చడి అనేది రమణకు చెప్తుంది, ఇప్పుడు చూద్దాము. ఏం కావాలక్క?
వంకాయలు, టమాటాలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, బీరకాయ అవి వేసుకొని పచ్చడి దంచుకునేది.
బీరకాయ
సంగట్లు బాగా సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు సంగ దాంట్లోకి తగినంత చింతపండు వేయాలి,
చింతపండు, రొంత ఉప్పు,
ఉప్పు, ఎర్రగడ్డ తెల్లగడ్డ వేస్తావా?
ఎర్రగడ్డలు వేద్దాం, తెల్లగడ్డ ఒక పాయ వేస్తే వేద్దాం, రెండు రెండు పాయలు.
ఒక పాయ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు మా బొమ్మరింట్లో ఫస్ట్ రెసిపీ, ఫస్ట్ వీడియో పెడుతున్నాను, వంట వీడియో. ఇప్పుడు మనము బంధన్ పచ్చడికి స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక గిన్నెలో వాటర్ పోసుకొని బీరకాయ ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు,
ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు.
వంకాయ ముక్కలు కూడా వేసేసాను కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమాటాలు వేయాలి. ఇప్పుడు టమాటాలు ఇలా లోపల ఉంటాయి కదా, ఇవి తీసేసాను అనమాట. బొసుకులు అంటాం మేము, ఇవి మాత్రం తీసేసి వేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కడిగేసి వేసేస్తాం బంధన్ పచ్చడి. ఒకసారి నేను ఆత్మకూరులో స్టీల్ సామాన్ కొనుక్కోవడానికి వెళ్ళాను రమణక్క. వెళ్తే ఆమె అంటుంది, మా ఇంట్లో బంధన్ పచ్చడి చేశాను, సూపర్ అంటే సూపర్ ఉంటుంది, రండి మేడం తిందిరని. ఇప్పుడు అదే పచ్చడి మనం కూడా చేస్తున్నాం. ఇప్పుడు బంధన్ పచ్చడిలో ఇప్పుడు బెండకాయలు కూడా రెండే రెండు ముక్కలు కోసేసి వేసేసుకోవాలన్నమాట. బా కలర్ చూస్తుంటే ఎంత బాగున్నాయంటే బంధన్ పచ్చడి కలరు. ఇప్పుడు ఇవి గుబగుబ ఉప్పు వేయాల రమణక్క,
మళ్ళీ వేసుకున్నాను.
ఉడకనివ్వాలి. ఉడకనిద్దాం కాసేపు. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. పచ్చడికి ఎక్కువ నీళ్లు పోసి ఉడకబెట్టుకోకూడదు ఎప్పుడైనా సరే. మనం ఆ విటమిన్స్ అన్నీ పోతాయి, వంచేసుకోకుండా నీళ్లు కొంచెం పచ్చట్లో ఉండేలాగా ఇలా ఉడకబెట్టేసుకోవాలి.
కొంత.
ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఎలా ఈ పచ్చడి చేయాలి, రుబ్బాలనేది చూపిస్తాను. ఇప్పుడు చింతపండు కొద్దిగా మనము ఆ వాటర్లోనే పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఉడికిన ముక్కలన్నీ కూడా బెండకాయలు ఇట్లా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎనుపుతాం చూడండి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని చక్కగా కూడా ఇవి ఎనుపుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి బాగా మెదిగేలాగా రుద్దుకోవాలన్నమాట.
వంకాయలు కూడా తీస్తే బాగుంది.
మిరపకాయలు నలిగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. తెల్లబాయి ఇప్పుడు తెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాం కొంచెము. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఉడకబెట్టిన పచ్చడి కదా, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసాము, ఆ బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అసలు పచ్చడి చూస్తుంటేనే బంధన్ పచ్చడి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సంగటి అవ్వడం ఆలస్యము, గుట్టుకో గుట్టుకో తినేస్తాము అక్క నేను. ఉప్పు చూడక్క ఎలా ఉందో, కొంచెం ఉప్పు తక్కువైంది, వేసుకుంటున్నాము.
కారం లేదా చింతపండు ఉప్పు
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. బంధన్ పచ్చడి రెడీ అయిపోయింది.
మూత పెట్టుకో. తీసేసా చెత్త.
చూసారు కదా బంధన్ పచ్చడి ఎలా ఉందో. ఇప్పుడు రాగి సంగటి అయిన తర్వాత తింటాం, ఇక టేస్ట్ చెప్తాను అప్పుడు.
<laughs>